అదేవిధంగా ఈ వేదికపై నుంచి ఈరోజు మేము ఈ నాయకులందరూ కూడా మీకు హామీ ఇస్తున్నాం. ఈరోజు మా కడప నగరంలో ఏ ఒక్క కార్యకర్తకు అన్యాయం జరిగితే ఇక్కడ ఉండే నాయకులందరూ మీకు అండగా ఉంటాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎవరిని కూడా భయపడాల్సిన అవసరం ఉందో లేదు. కాయ్ కేసులు అంటే కేసులు భయపడతారా ఎవరిని ఇక్కడ? కేసులు అంటే భయపడతారా? కేసులు అంటే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కేసులు అంటే ఎవరు భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల కోసం పనిచేస్తారు. ఖచ్చితంగా మా యొక్క జెండా జెండా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను, తెలుగుదేశం పార్టీ నాయకులకు మీరు మా కార్యకర్తల జోలికి వస్తే, మొన్న చెప్పారు మన ఎమ్మెల్యే గారు చెప్పారు, రెండు వందల మంది కాదు కదా రెండు వేల మందితో రా అని చెప్పింది మా ఎమ్మెల్యే గారు. ఈరోజు ఈరోజు సవాలు వస్తున్నా, మా కార్యకర్తకు జోలికి వస్తే రెండు వందల మంది కాదు కదా ఐదు వేల మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ముందుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ లాంటి వారు. ఖచ్చితంగా మనమందరూ కూడా జగనన్న అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మనం కొన్ని ఏళ్లుగా మరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళము. ఖచ్చితంగా ఆ దిశలోనే మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.